హలో దోస్తులు, అందరు ఎట్లున్నారు? బాగున్నారు కదా? ప్రతి వీడియోలో ఏదో ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టే ఈ వీడియోలో కూడా నేనైతే నా దగ్గర ఉన్న ఒక చీరకి పాలేసుకొని కొంగులు కుట్టుకుంటాను. ఆ వీడియోనే షూట్ చేసి మీతో షేర్ చేసి, చీరకు ఒక పెద్ద స్టోర్ ఉందండి బాబు.
చేసుకుంటున్నా.
మా పాప పుట్టినప్పుడు మా ఆయన వాళ్ళ మేనత్త నా కోసం ఈ చీర తీసుకొచ్చిండ్రు. అంటే నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నా కోసం పెట్టిండ్రు అన్నట్టు. అప్పటి నుంచి దీన్ని కుట్టించుకోలేదు, కట్టుకోలేదు. కుట్టించుకున్నాడు అంటే మళ్ళీ బయట టూ త్రీ హండ్రెడ్ పెట్టి కుట్టించుకునే కంటే నేనే కుట్టుకుంటే బెటర్ అనేసి వేరే వేరే బ్లౌజ్ల మీద ప్రాక్టీస్ చేసి ఇప్పుడు ఈ బ్లౌజ్ పైన నా దగ్గర ఉన్న మిషన్ డీటెయిల్స్ అయితే ఉషాజానం వన్ ట్వంటీ డ్రీమ్ మేకర్ అండి.
స్టిచ్ చేసుకుందాం అనుకుంటాను.
ఫోర్ ఇయర్స్ బ్యాకే తీసుకున్నా. ఇది తీసుకున్న తర్వాతనే మిషన్ నేర్చుకోవడం మొదలుపెట్టిన. యాక్చువల్గా అయితే మా నాన్న కూడా టైలరే, సో నాకైతే కొంచెం బేసిక్గా కుట్టడం అట్లా వచ్చు. అందుకే డేర్ చేసి మరీ తీసుకున్నా. నేను తీసుకున్నప్పుడు ఈ మిషన్ కాస్ట్ అయితే థర్టీ సిక్స్ థౌజండ్ అట్లా పడింది. ముప్పై ఆరు వేల అన్నాడు మా నాన్న అయితే. నేను ఇన్ని రోజుల సర్వీస్లో కూడా ఒక్కసారి కూడా ముప్పై ఆరు వేల మిషన్ అయితే వాడలేదని అన్నాడు. కానీ నేనైతే మా ఆయనతో కొనిపించుకున్నా ఎట్లయినా చేసి. ఈ మిషన్ చూసినాక ఇందులో ఏమున్నా స్పెషాలిటీ అని మా నాన్న ప్రత్యేకంగా దీన్ని చూడడం కోసం ఓ రోజు ఇంటికి వచ్చిండు. వచ్చి చూసి ఓకే బాగానే ఉన్నది, నాకైతే రెండు జూకీ మిషన్లు వచ్చేది అది ఇది అని చెప్పేసి పాపం బాధపడ్డాడు బాగా. దీనిపైన స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, లైట్గా ఎంబ్రాయిడరీ వర్క్స్ కూడా చేసుకోవచ్చు. నేనైతే బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనే ఫీలింగ్ తోటి తీసుకున్నా, బట్ అస్సలు వర్కౌట్ అవ్వలేదు నాకు స్టార్ట్ చేయడానికి. ఎక్కడ దీని డెమో కూడా నేను ఇంతవరకు తీసుకోలేదు. మనదేదైనా డైరెక్ట్ అటాకే. దీంతోపాటు ఒక బుక్ వచ్చింది, ఒక క్యాసెట్ వచ్చింది, అవి చూసిన అవి చూసిన తర్వాత ఎట్లా చేసుకోవాలనేసి నేర్చుకున్నా. ప్రజెంట్ అయితే బ్లౌజులు కుట్టడం వచ్చింది, కానీ ఇంకా డిజైన్స్ అవి రాలేదు. నేనైతే ఇప్పుడు ఫాల్ కోసం అనేసి శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ని కట్ చేసుకుంటాను సమానంగా. ఈ మిషన్లో అయితే ఆటోమేటిక్గా నీడిల్లోకి థ్రెడ్ తీసేసుకుంటుంది అండ్ బాబిన్లో థ్రెడ్ ఎక్కియడం కూడా చాలా చాలా ఈజీ. మీరైతే గమనించి ఉంటే ఫస్ట్ వీడియో స్టార్టింగ్లోనే బాబిన్లోకి నేను థ్రెడ్ ఎక్కించిన. మన పేరెంట్స్ ఏమనుకుంటారు, నా బిడ్డ నేను బతికినట్టు బతకద్దు అనుకుంటారు. అందుకే మా నాన్న అటు సైడ్ అసలు టచ్ కూడా చేయనీలే నన్ను. కానీ మన జీన్స్లోనే ఉన్నది కదండి నేర్చుకున్నట్ల. ఏదైనా పనిని మనం చిన్నప్పటి నుంచి చూసి చూసి ఉంటే దానిపైన ఇష్టం పెరిగి ఆ తర్వాత ఇట్లా తయారవుతాం. అందుకే ఆ ఇష్టమే నన్ను ఇంత దూరం తీసుకొచ్చి ఇంత కాస్ట్లీ మిషన్ కొనుక్కునేటట్టు చేసిందేమో అనిపిస్తుంది నాకు. కానీ ఇంతవరకు ఒక్కరిది కూడా గిరాకీ బట్టలు అయితే కుట్టలేదు నేను, నా ఓన్ బట్టలే స్టిచ్ చేసుకున్నా. ఎందుకంటే మనం ఇంకా పర్ఫెక్ట్ ప్రొఫిషియంట్ అయిన తర్వాతనే మనం ఎవరి అయినా గిరాకీ బట్టలు తీసుకోవాలి. Tailoring అంటే అంత ఈజీ కాదు. ఎందుకంటే మనకు నచ్చింది ఇంకొకరికి నచ్చాలనే రూల్ ఏం లేదు. వాళ్ళకు నచ్చినట్టు కుట్టమని చెప్పినా మనం ఏం చేస్తామంటే మనం కుట్టిన స్టైల్ వాళ్ళకు నచ్చకపోవచ్చు. సో అట్లాంటి రీజన్స్ వల్ల అట్లాంటి ఫేస్ చేయడం ఇష్టం లేక ఇప్పటి వరకు అయితే నేను ఎవ్వి గిరాకీ బట్టలు తీసుకోలేదు. ఒక ఇద్దరు ముగ్గురు అయితే మా ఇంటి దగ్గర అడిగిళ్ళు, బట్ ఇంతవరకు అయితే స్టార్ట్ చేయలేదు. ఇప్పటి నుంచి Tailoring videos కూడా మన ఛానల్లో వస్తాయి. ఈ మిషన్ గురించి మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కావాలన్నా, ఎంబ్రాయిడరీ వీడియోస్ కావాలన్నా కామెంట్స్లో కామెంట్ చేయండి. నా దగ్గర అయితే ఈ మిషన్ ఫోర్ ఇయర్స్ నుంచి ఉంటుంది, బట్ ఇంతవరకు కూడా నేను ఓన్గా డిజైనింగ్ చేసుకున్నదే లేదు, ఎంబ్రాయిడరీ వర్క్ చేసుకోలేదు. జస్ట్ స్టిచ్ ఎట్లా వస్తుంది అనేసి మాత్రం నేర్చుకున్నా. క్లాత్ పైన కూడా వేసి చూసినా బాగానే వస్తున్నాయి. బట్ ఇంతవరకు డిజైనరీ బ్లౌజెస్ కానీ ఫ్రాక్స్ కానీ ఏవి కుట్టలేదు. మీ సపోర్ట్ ఉంటే ఇప్పటి నుంచి డిజైనర్ బ్లౌజెస్ కూడా మనం స్టిచ్ చేద్దాం. మీ దగ్గర ఇట్లాంటి మిషన్ ఉన్నా దీని గురించి తెలియకపోయినా కామెంట్ చేయండి. ఎందుకంటే నాకు మొత్తం తెలుసని కాదు, దీని గురించి తెలుసుకొనైనా మీతో షేర్ చేసుకుంటా. దీనిపైన మనం కాజాలు, హుక్స్లు కూడా వేసుకోవచ్చు, బటన్ హోల్స్ స్టిచ్ చేసుకోవచ్చు, బటన్స్ కూడా స్టిచ్ చేసుకోవచ్చు, జిప్స్ వేసుకోవచ్చు, అన్ని రకాలుగా యూజ్ అవుతుంది. సో అన్ని ఫీచర్స్ చూసుకొనే ఈ మిషన్ నేను బై చేసిన. చెప్పాలంటే ఈ మిషన్ తక్కువ ప్రైస్లో మనకు అన్ని ఫీచర్స్ తోటి అవైలబుల్గా ఉందని చెప్పొచ్చు. ప్రజెంట్ అయితే దీని కాస్ట్ అమెజాన్లో ఫార్టీ థౌజండ్ వరకు ఉంది. మీరైతే ట్రై చేయండి మీకు కావాలి అనుకుంటే. బట్ ఎందుకైనా మంచిది, అంత అమౌంట్ ఇన్వెస్ట్ చేసేటప్పుడు ఒక్కసారి ఆలోచించండి. స్టార్టింగ్లో ఈ మిషన్ గురించి తెలియనప్పుడు నేను ఈ మిషన్తో సరిగ్గా స్టిచ్ చేయలేకపోతున్నా, కుట్టు కూడా మొత్తం దగ్గర దగ్గరకు వస్తుంది అని చెప్పేసి నేను దీన్ని మళ్ళీ రిటర్న్ ఇద్దాం అనుకున్నా. బట్ వాడు హాఫ్ ప్రైస్ కూడా ఇవ్వనని చెప్పిండు. అట్లాంటప్పుడు ఎందుకు దీన్నే మనం నేర్చుకుందాం, దీని గురించి ఏదైనా యూజ్ లేకుండా అయితే వాడైతే మార్కెట్లోకి పంపడు కదా అనేసి దీనిపైన చాలా వీడియోస్ యూట్యూబ్లోనే చూసిన. అండ్ ఇంకా మనకు ఒక డెమో బుక్ ఇస్తారు, డెమో బుక్లో చూసిన అండ్ క్యాసెట్లో చూసిన. బయట ఫైవ్ హండ్రెడ్ ఇస్తే డెమో ఫుల్ డెమో కూడా ఇస్తున్నారు, అది కూడా ట్రై చేసిన. అప్పుడైతే డిసైడ్ అయినా ఇంత తక్కువ ప్రైస్కి నాకు ఇంత మంచి మిషన్ అవైలబుల్ ఉంది ఇప్పుడు మార్కెట్లో అనేసి. అందుకే ఈ మిషన్ని అమ్మాలని అస్సలు అనుకోవట్లేదు. ఇప్పుడు నేను స్టిచ్ చేసే శారీ అయితే ఫోర్ హండ్రెడ్ పడింది. శారీ అయితే ఆరెంజ్ అండ్ గ్రీన్ కలర్లో సూపర్ కాంబినేషన్ మంచిగా ఉంది. ఇంకా ఈ చీరకు కొంగులు అయితే ఆల్రెడీ అల్లి వచ్చినాయి, ఇట్లా గ్రీన్ కలర్ థ్రెడ్ తోటి అల్లి వచ్చినాయి, సిల్క్ థ్రెడ్స్ తోటి. నాకైతే మంచిగా అనిపించింది. ఈ థ్రెడ్స్ ఉండడం వల్లనే, కొంగులు అల్లి రావడం వల్లనే నేను ఈ బ్లౌజ్ కుట్టుకోవాలనుకుంటున్నా. ఎందుకంటే శారీ చూస్తే అమ్మ వాళ్ళు కట్టుకునే దానిలాగా ఉన్నది, బట్ ఈ కుచ్చులు మాత్రం కొంచెం స్టైలిష్గా మోడర్న్గా అనిపించినాయి. సో మనం ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు దీన్ని కట్టుకోవచ్చు అనేసి ఈ శారీని నేను దాచిపెట్టుకున్నా. అది కూడా నేను ఓన్గా స్టిచ్ చేసుకునే అంత కెపాసిటీ నాకు వచ్చే వరకు దాచిపెట్టుకొని ఇప్పుడైతే స్టిచ్ చేసుకుంటాను. ఇవాళనైతే ఈ చీరకి పాలేసుకున్నా, కొంగులు కుట్టుకున్నా. కొంగులు అయితే నార్మల్ స్టిచ్ తోటే కుట్టుకున్నా, ఎందుకంటే బయట సైడ్ ఆల్రెడీ అల్లి వచ్చినాయి. పాలు మాత్రం జిగ్ జాగ్ స్టిచ్ స్టిచ్ చేసుకున్నా. Thank you for watching.